మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రమైన కొల్చారం గ్రామానికి చెందిన బొజ్జ కృష్ణమూర్తి వికారాబాద్ ప్రాంతంలో స్థిరపడ్డాడు. తన ఆర్థిక అవసరాల కోసం గ్రామంలోన ఆరు డాష్ మూడు నెంబర్ గల శిథిలావస్థలో ఉన్న తన సొంత ఇంటిని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఇదే గ్రామానికి చెందిన చౌరుగారి నాగభూషణంకు అమ్మగా నాగభూషణం ఆ ఇంటిని అప్పటి పంచాయతీ సెక్రటరీ నాగేష్తో ముటేషన్ చేయించుకొని పన్ను కడుతూ వస్తున్నారు. ఆన్లైన్లో కొనుగోలు చేసిన వ్యక్తి పేరు మారకపోవడంతో అప్పట్లో పంచాయతీ కార్యదర్శి జిల్లా పంచాయతీ అధికారికి విజ్ఞప్తి చేశాడు. ఇటీవల పంచాయతీ కార్యదర్శి అంజయ్యకు తనకున్న ఇంటి స్థలం మోటేషన్ అయినప్పటికీ ఆన్లైన్లో రావడం లేదని తెలపగా దరఖాస్తు చేసుకోవాలని సూచించాడని, అదేవిధంగా చేయడంతో అట్టి ఇంటి స్థలం ఆన్లైన్లో తన పేరిట వస్తుందన్నారు. కాగా అన్న ఆస్తిపై కన్నేసిన కృష్ణమూర్తి తమ్ముడు బొజ్జ వీరేశం ఆ ఇల్లు నాది అంటూ తనది కాని ఆస్తికి పన్నులు కడుతున్నానంటూ అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడని బాధితులు వాపోయారు. ఇదిలా ఉండగా మరోవైపు బొజ్జ కృష్ణమూర్తి భూములు కొన్న మరో ఇద్దరు బాధితులు తమను సైతం బొజ్జ వీరేశం ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలియజేయడం గమనార్హం. బొజ్జ కృష్ణమూర్తి తన సొంత కూతురు బొజ్జ పద్మ తన తండ్రి వద్ద కోతుల చెరువు ప్రాంతంలో సర్వే నెంబర్లు ఐదు వందల రెండు, ఐదు వందల మూడు, ఐదు వందల నాలుగు, ఐదు వందల పదమూడు, ఐదు వందల పద్దెనిమిదిలలో గల మూడు ఎకరాల ఇరవై తొమ్మిదిన్నర గుంటల భూమిని కొనుగోలు చేసి తండ్రి నుంచి ఆమె పేరును రిజిస్ట్రేషన్ చేసుకుంది. అలాగే ఇదే గ్రామానికి చెందిన మేదరి బాలమణి యాదగిరి బొజ్జ కృష్ణమూర్తికి చెందిన సర్వే నెంబర్ నాలుగు వందల ఒకటిలో గల ఎకరా మూడున్నర గుంటల భూమిని కొనుగోలు చేసి తన పేరిట రిజిస్ట్రేషన్ చేసుకుని మోటేషన్ కూడా చేసుకుంది. కొత్త పాస్బుక్లు కూడా వచ్చాయి. కాగా కృష్ణమూర్తి తమ్ముడు బొజ్జ వీరేశం ఇటు భూములపై సైతం కోర్టులో కేసులు వేసి ఇబ్బందులు పెడుతున్నాడని కొనుగోలుదారులు లబోదిబ్బమంటున్నారు.
బొజ్జ కృష్ణమూర్తి కూతుర్ని. మా అమ్మ కూడా మా అమ్మ ఉంది, మా అమ్మ బతికి లేదని చెప్తున్నాడు, మాకు కాకుండా చేస్తున్నాడు. నేను బొజ్జ మా మా నాన్న దగ్గర మేము పొలం కొన్నాము, మూడు ఎకరాల మూడు రెండు గుంటలు తీసుకున్నా. తీసుకుంటే దాన్ని కోర్టులో కేసు వేసాడు. మాకు ఇక్కడ ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ గిట్ట డబ్బా వేసి అది మాకు కాకుండా చేస్తున్నాడు ఆయన. ఆ బొజ్జ వీరేశం అనేట ఆయన మాకు ఏమి కాకుండా చేస్తున్నాడు.
బొజ్జ బొజ్జ కృష్ణమూర్తి తండ్రి పెద్ద శంకరయ్య దగ్గర ఎకరా మూడు గుంటలన్నర కొన్నాము. తర్వాత రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మండల్కి వచ్చి మోటివేషన్ చేసుకున్నాము. తర్వాత మాకు పాస్బుక్ పాస్బుక్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత అతను సోదరుడు బొజ్జ వీరేశం మాపై కేసు వేసి మా నాన్న గిఫ్ట్ డీడీ నాకే రాసిచ్చిండు అని చెప్పి మా మాపై ఎదురాడు. మరియు మెదక్లో కోర్టులో కేసు వేశాడు. అది పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాము. తిరుగుతున్నా అతను ఎలాంటి దానికి లొంగడం లేదు.
మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు.
మిత్రులకు నమస్కారం. నేను కొల్చారం గ్రామం చెందిన చౌరియా నాగభూషణను. నేను రెండు వేల పన్నెండులో రెండు వేల పద్నాలుగులో బొజ్జ కృష్ణమూర్తికి చెందిన శిథిలావస్థకు చెందిన ఇల్లును కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నా. రిజిస్ట్రేషన్ చేసుకొని అప్పుడే ఉన్న సెక్రటరీ నగేష్ తోటి మొటేషన్ కూడా చేయించిన. మొటేషన్ చేయించిన తర్వాత గ్రామ పంచాయతీ రికార్డులో రాలేదు. కానీ ఆల్రెడీ నా పేరు మొటేషన్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఇల్లు ఈ కొల్చారం గ్రామానికి చెందిన వీరేశంకు ఎలాంటి సంబంధం లేదు. ఆ ఆస్తిని, అన్న ఆస్తిని దక్కించుకోవాలన్న ఆలోచనతోటి నా మీద లేని పోని ఆరోపణలు పెడుతూ విలేకరిగా ఏదో అక్రమాలు చేస్తుండని చెప్పి కొంతమంది నా నా ఎదుగుదలను చూసేవారు లేని కొంతమంది మా జర్నలిస్టు మిత్రులతోటి వార్తలు రాపిస్తూ నన్ను నా పోటీ నన్ను తట్టుకోలేని రాజకీయ నాయకులను వెనకేసుకొని తిరుగుతూ నా పైన ఫిర్యాదు చేస్తుండు. ఇది మొటేషన్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ చేయడానికి అంజయ్యకు, పంచాయతీ కార్యదర్శి అంజయ్యకు నేను చూపెడితే ఏముందన్న ఇది ఆల్రెడీ మొటేషన్ అయిపోయింది, రికార్డులు ఎక్కి నేను దరఖాస్తు పెట్టుకొని నేను చేసేస్తాను చెప్పిండు. నేను దరఖాస్తు పెట్టేసుకున్న అంజయ్యనే చేసేసిండు. ఇప్పుడు వీరేశం ఎంపీడీఓ దగ్గరికి పోతే ఎంపీడీఓ ఈయన పంచాయతీ.